వెన్నెలలోనే వేడి ఏలను, విడిమిలోనే విరహమేలను, ఈ మాయ ఏమో జాబిలి, ఈ మాయ ఏమో జాబిలి.
ఏమండి, ఈవేళ టిఫిన్ ఏం చేయమంటారు?
నీ ఇష్టం, ఏదో ఒకటి చెయ్యి.
అలా కాదు, మీరేం చేయమంటారో చెప్పండి, అదే చేస్తా.
సరే, పూరి చేసుకో.
ఏమిటి పూరీనా? అలాంటివి సెకండ్ సాటర్డే రోజున చేసుకోవాలి. ఎందుకంటే సండే రోజు రెస్ట్ తీసుకున్నా మండే ఆఫీస్కి వెళ్ళిపోతారు కదా. అది
అలా అంటావా?
సరే, ఏం చేయమంటారో చెప్పండి.
ఏదో ఒకటి చెయ్యి, నీ ఇష్టం వచ్చింది చెయ్యి.
అలా కాదు, ఏదో ఒకటి ఎలా చేసేస్తాను, మీకు నచ్చింది చేస్తాను. కానీ
సరే పోనీ అలా అయితే మసాలా దోశ వెయ్యవయ్యా.
అది ఆయిల్ ఫుడ్డే కదండి, ఇంకొక రోజు చేస్తాను.
సరే, నీ ఇష్టం వచ్చింది ఏదో ఒకటి చెయ్యి.
అలా కాదండి, మీకు నచ్చిందే చేస్తానంటే నాకు నచ్చింది చేయమంటారేంటి?
ఇడ్లీ వెయ్యి.
దానికి మళ్ళీ చట్నీ చేయాలి. అది కాదు కానీ ఇంకోటి ఏదైనా చెప్పండి.
అదేదో నువ్వే డిసైడ్ చేసి చేసేయచ్చు కదా.
మీరు నా హస్బెండ్, మీకు ఇష్టమైంది చెయ్యాలి కానీ నాకు ఇష్టమైంది చేయమంటారేంటి? ఏం చేయాలి చెప్పండి.
నా మీద విసుక్కుంటావేటయ్యా? సరే, మైసూర్ బొండాలు, మైసూర్ బొండాలు చెయ్యి.
ఏంటి మైసూర్ బొండాలా? అవి పిండి కుదరకపోతే చీదేస్తాయి. మీరు తింటారేమో కానీ కక్కుర్తిపడి నేనైతే తిన్నాను, పెంట మీద పడేస్తాను.
సరే, నీకు నచ్చిందే ఏదో ఒకటి చేసి తగలడు ఊరికే. ఏంటి?
ఇంకోటి ఏదైనా చెప్పండి.
పోనీ గారెలు, గారెలు ఉండవయ్యా.
ఏమండి, గారెలు ఈ నెలలో 2 తద్దినాలు వచ్చాయి, తిన్నారు కదా, ఇంకొద్దు. ఇంకోటి ఏదైనా చెప్పండి.
సరేనయ్యా, నేను ఇందాక నుంచి ఏం చెప్తున్నాను, నాకు నచ్చింది కదయ్యా, నువ్వు ఏదో ఒకటి చెయ్యి, ఏదో ఒకటి తినేస్తాను అంటున్నానా? నీ ఇష్టం వచ్చింది చెయ్యి.
ఏంటి చేసేది నేనే కదా, ఏది అంత విసుక్కుంటారు? తినేది మీరే కదా.
సరే, ఓ పని చేయవయ్యా, చపాతీ చెయ్యి, చపాతీ.
ఏంటి చపాతీయా? ఆ చపాతీ మొహం వేసుకుని చపాతీ అరిగి చస్తుందా? పోనీ అందులో కూర్మా లేదు, ఏ మాగాని వేసుకు తినమంటే తినరు.
సరే ఓ పని చేయవయ్యా, ఇంకో చివరిగా చివరాఖరిగా ఉప్మా చెయ్యి, ఉప్మా చెయ్యి.
ఏంటి ఉప్మానా? తెల్లనొక ఉప్మానా, ఎర్రనొక ఉప్మానా?
తెల్ల ఉప్మా చెయ్యి, బాగుంటుంది.
అదైతే వేడి చేస్తుందండి రాత్రి ఈ టైంలో.
నాకు ముందే తెలుసు నా చేస్తాం నా పిండాకులు. నువ్వు రోజు చేసేటువంటి ఆ ఎర్ర ఉప్మా చేస్తావు.
అదే చేద్దాం అనుకున్నాను, కానీ మిమ్మల్ని అడిగి చెయ్యాలి కదా.
ఏమిటి అడిగి చెప్పేసి చేసేది? రోజు చేసేదాన్ని నన్ను అడిగి చంపడం ఎందుకే? ఏదో హాయిగా వెన్నెలలోని వేడి ఏలలో అంటూ పాడుకుంటుంటే మధ్యలో వచ్చి ఏం చేయమంటారు ఈరోజు టిఫిను అని దొబ్బే పట్టుకుని చివరికి నువ్వు రోజు చేసేటువంటి ఉప్మా, అందులోనూ మళ్ళీ దిక్కుమాలిన ఎర్రనొక ఉప్మా.
ఏమండి దానికంత విసిగెందుకు? నా మాటే నెగ్గింది అని అంటారు.
నేను ఎందుకంటానయ్యా? ఏదో ఒకటి.
అయినా ధర్మం ఎటుంటే నేను అటు ఉంటాను.
అదేం కాదు, ఎర్రనొక ఎటుంటే నువ్వు అటుంటావు.
ఏమండి గొడవ ఎందుకు కానీ సరే మీకు నచ్చినట్టే చేస్తాను.
ఏమిటి
నీళ్ళలో ఎంత ఉప్పు అంత నూక వేస్తే ఉప్మా తయారైపోతుంది.
చేసి తగలడు. దానికో అరగంట నుంచి ఎందుకయ్యా నన్ను చంపుతావు?